అలుపెరుగని పోరాట యోధుడు, కమ్యూనిస్టు ఉద్యమ సారథి, నిరుపేదల జనపక్షపాతి, తెలంగాణ ముద్దుబిడ్డ సురవరం సుధాకర్ రెడ్డి భౌతికంగా మనకు దూరమయ్యారు. ఊపిరితిత్తుల సమస్యతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. 83 ఏళ్ల నిండు జీవితంలో 15 ఏళ్లు మినహా మిగిలిన 68 ఏళ్లు ప్రజలే జీవితంగా బతికిన కమ్యూనిస్ట్ అతడు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి 3 పర్యాయాలు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఏకైక తెలుగు నేత. చండ్ర రాజేశ్వరరావు అనంతరం తెలుగు నేలపై నుంచి భారతదేశ కమ్యూనిస్టు పార్టీ పగ్గాలు చేపట్టిన ఏకైక నాయకుడు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి. 15 ఏళ్ల ప్రాయంలో పాఠశాలలో బ్లాక్ బోర్డులు బలపాల కోసం ప్రారంభమైన ఆయన ఉద్యమ జీవితం భారత కమ్యూనిస్టు ఉద్యమ రథసారథి స్థాయికి చేరేలా కొనసాగింది.
రాలిపోయినాదా ఒక అరుణాతార, రాలిపోయినాదా ఒక అరుణాతార, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరానా, నూరేళ్ల కమ్యూనిస్టు
పోయినాదా ఒక అరుణాతార, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరాన, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరాన,
భారత కమ్యూనిస్టు ఉద్యమ తీరానా,
భారత కమ్యూనిస్టు ఉద్యమ తీరాన,
సమరాన సురవరం సుధాకరైన సమయాన, సమరాన సురవరం సుధాకరైన సమయాన, రాలిపోయినాదా
ఆన సురవరం సుధాకరైన సమయాన రాలిపోయినాదా ఒక అరుణాతార,
నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరానా, నూరేళ్ల
ఉద్యమ తీరాన, కమ్యూనిస్టు ఉద్యమ తీరాన.
జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి అన్న.
జోహార్ జోహార్.
భారత స్వతంత్రానికి 5 ఏళ్ల ముందు పుట్టిన సురవరం సుధాకర్ రెడ్డిలో పోరాట పటిమను నింపింది స్వాతంత్ర ఉద్యమమే. సురవరం సుధాకర్ గారి తండ్రి వెంకట్రామిరెడ్డి స్వాతంత్ర సమరయోధుడు కావడమే అందుకు కారణం. నూనుగు మీసాల నూతన యవ్వనంలో కమ్యూనిస్టు కావడం సహజమేనంటారు. కానీ వృద్ధాప్యం వరకు మంచి కమ్యూనిస్టుగా మిగలాలనుకోవడం ఓ పెద్ద సాహసమే. సమాజాన్ని, కుటుంబాన్ని, బాధ్యతలను, భవబంధాలను ఎదిరించి నిలవగలగాలి. ఒక్క మాటలో చెప్పాలంటే అందుకు తమ సర్వస్వాన్ని ప్రజల కోసం త్యాగం చేయగల తెగువ కావాలి. సరిగ్గా సురవరం సుధాకర్ రెడ్డిలోని అదే నిబద్ధత ఆయన్ను తుది శ్వాస వరకు కమ్యూనిస్టుగా నిలబెట్టగలిగింది.
చిన్నప్పటి నుంచి వారిని మహబూబ్నగర్ జిల్లాలో రాజకీయాలు మొదలు దగ్గర నుంచి కూడా వారిని గమనిస్తున్నటువంటి వ్యక్తిగా, అత్యంత అభిమాన నాయకుడిగా మేమందరం వారిని చూస్తాం. అటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు వారి అంతిమ పార్థివ దేహానికి నివాళులు అర్పించడం కోసం ఈరోజు ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, యావత్ క్యాబినెట్ మొత్తం కూడా నిన్న ఒక తీర్మానం చేసి సంతాపం తెలియజెప్పడమే కాకుండా ప్రత్యక్షంగా ఇక్కడ మగ్దం భవన్కి వచ్చి కూడా వారిపైన ఉన్నటువంటి అపారమైనటువంటి గౌరవం చూపించాలన్నటువంటి ఆలోచనతో ప్రభుత్వం అధికారుల అంచనాలతో చేయటమే కాకుండా అందరం వచ్చి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
కమ్యూనిస్టు వామపక్ష భావజాలంలో వారు జరిపినటువంటి కృషి మరవలేనటువంటిది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ వారి ఆత్మకు మంచి శాంతిని ప్రసాదించాలని, అదేవిధంగా నేటి యువతకు వారి యొక్క స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించేటువంటి వారు ఎవరు ఉంటే రండి, లోనికి రండి, ఖాళీ ఉంటే రండి. దయచేసి నివాళులు అర్పించి బయటకు వెళ్ళవలసిందిగా కోరుతాం.
చాలా సందర్భాల్లో వారితో కలవడం జరిగింది, వారితో మాట్లాడడం జరిగింది. It's a great character. అనుకుంటా కమ్యూనిస్ట్ పార్టీలో చండ్ర రాజేశ్వరరావు గారు తర్వాత అంత గొప్ప పేరు, అంత గొప్ప ప్రేమాభిమానాలు యావత్ భారతదేశంలో కామ్రేడ్స్ సంపాదించుకున్నటువంటి ఒక మహా వ్యక్తి. మరి వారి యొక్క ఆలోచన మేరకే వారి యొక్క పార్థివ దేహాన్ని కూడా గాంధీ హాస్పిటల్కు డొనేట్ చేయడం జరిగింది. అంటే బ్రతికున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా సమాజానికి, వ్యక్తులకు ఏ విధంగా దోహదపడాలి అనే కింద యొక్క స్పృహతోటి చేస్తారు. చాలా తక్కువ ఇటువంటి వాళ్ళు ఉండేది. సమాజానికే తీరని లోటు.
ఉమ్మడి మహబూబ్ నగర్లో 1942 మార్చ్ 25న గద్వాల్ జిల్లా ఉండవెల్లి మండలం కంచుపాడులో ఓ స్వాతంత్ర ఉద్యమ కుటుంబంలో సురవరం గారు జన్మించారు. తల్లి ఈశ్వరమ్మ, తండ్రి వెంకట్రామిరెడ్డి గారు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు. అంతేకాదు, తొలి తెలంగాణ సాయుధ పోరాటంలోనూ ఆయన పాల్గొన్నారు. కర్నూల్లోని మున్సిపల్ హైస్కూల్, కోల్స్ memorial హైస్కూల్లో సురవరం విద్యాభ్యాసం జరిగింది. కర్నూలు పాఠశాల విద్యార్థిగా ఉండగానే సురవరం గారు కమ్యూనిస్టు భావజాలం పట్ల ఆకర్షితులయ్యారు. 15 ఏళ్ల వయసులో తమ పాఠశాలకు బ్లాక్ బోర్డులు, సుద్దముక్కలు, పుస్తకాలు కావాలంటూ ఉద్యమబాట పట్టారు. విద్యార్థి దశ నుంచి అంచెలంచెలుగా కమ్యూనిస్టు ఉద్యమంలో ఎదిగిన వ్యక్తి. కార్మికోద్యమంలో సైతం సురవరం తనదైన ముద్ర వేశారు. 1964లో కర్నూల్లో బిఏ పూర్తి చేశారు. 1967లో హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజ్ నుంచి ఎల్ఎల్బి పట్టా పుచ్చుకున్నారు.
ఒక తరం ఇలా ప్రజా సమస్యల మీద తమ జీవితాంతం పోరాడినటువంటి ఇలాంటి తరం ఒక్కొక్కరు ఇలా నేల కొరుగుతుంటే ఒక రకమైనటువంటి ఆందోళన కూడా మాకు అనిపిస్తూ ఉంటుంది. ప్రశ్నించే గొంతులు తగ్గిపోతున్నాయి. మరి వాళ్ళు ఎంతో నిబద్ధతతోటి జీవితాన్ని పూర్తిగా అనేక సమస్యలు, నిర్బంధాలు, కష్టాలు, జైలు జీవితాలు వచ్చినా కూడా పోరాటం నుంచి వెనుకడుగు వేయకుండా ముందుకే సాగినటువంటి మహానాయకుడు సుధాకర్ రెడ్డి గారి మరణం పట్ల మరి మేము తీవ్రమైనటువంటి మానసిక వేదనను కలిగించింది.
వారు నిజంగా ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప వ్యక్తి. ఎందుకంటే చాలాసార్లు మా నాన్నగారితో పర్సనల్గా వారిని చాలాసార్లు కలవడం జరిగింది. వారు ఎప్పుడు కూడా ఇదే చెప్పేది, మనం ఎప్పుడు కూడా బీద ప్రజలను ఆదుకోవాలి, వారి గురించి కొట్లాడాలని చెప్పి ఎప్పుడు కూడా నిరంతరం పోరాడేవారు. సో వారికి నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సంతాపన. Thank you.
స్వాతంత్రానంతర కమ్యూనిస్టు ఉద్యమ నాయకుల్లో సురవరం అగ్రగామి. తెలంగాణ సాయుధ పోరాట వారసత్వం, తన పెదనాన్న సురవరం ప్రతాపరెడ్డి సామాజిక సాంస్కృతిక వారసత్వం సురవరం పుణికిపుచ్చుకున్నారు. ఫిబ్రవరి 19, 1974న సురవరం సుధాకర్ రెడ్డికి విజయలక్ష్మితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు నిఖిల్, కపిల్ ఉన్నారు. 1960లో కర్నూలు ఏఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శిగా ఎన్నికవటంతో ఆయన నాయకత్వ ప్రస్థానం ప్రారంభమైంది. 1962లో వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కమిటీ కార్యదర్శిగా పనిచేసి 62 రోజుల పాటు సమ్మెకు నాయకత్వం వహించారు. కర్నూల్లో బీఏ చదువుతుండగా 1964లో సురవరం కాలేజ్ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. 1967లో ఓయూ లా కాలేజీలో చేరిన వారం రోజుల్లోనే విద్యార్థి సంఘం ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. 1970లో ఏఐఎస్ఎఫ్, 1972లో ఏఐవైఎఫ్ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.
ఈ భారతదేశ వెనుక బలహీన వర్గాల
ఇక్కడ దయచేసి చూసుకోండి భక్తులారా. పల్లా రాజేశ్వర రెడ్డి గారు, శాసనమండలి సభ్యులు కాకా మధు గారు, నివాళులర్పించారు.
ఆదివాసీల హక్కుల కొరకు వారి సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాడినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ యోధుడు. ఆయన ఈరోజు ఆయన మరణం మన అందరికీ హృదయ విదారకమైనది, విషాదకరమైనది.
Senior CPI welfare association president K Venkatareddy గారు కూడా నివాళులర్పించారు.
సురవరం సుధాకర్ రెడ్డి గారు నిజాయితీగా, కమిట్మెంట్గా మాకు అండదండలు అందించారు. తెలుగు నేల మీదనే కాదు, దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తీసుకొచ్చే విషయంలో, వివిధ రాజకీయ పార్టీలను ఒప్పించే విషయంలో, మమ్మలను ఇతర రాష్ట్రాలకు పంపించి ముఖ్యమంత్రులను కూడా ఒప్పించి వర్గీకరణకు అనుకూలంగా ముందుకు నడిపించిన విషయంలో మాకు ఎనలేని సహాయ సహకారాలు, అండదండలు పెద్దలు సురవరం సుధాకర్ రెడ్డి గారు అందించారు. అటువైపు ఏచూరు గారు కూడా అందించారు. అట్లాంటి మహనీయులను కోల్పోయాం.
ఇక 1974 నుంచి 1984 వరకు సిపిఐ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా పనిచేశారు. 1998లో నల్గొండ నుంచి మొదటిసారి లోక్సభకు ఎన్నికయ్యారు సురవరం సుధాకర్ రెడ్డి. 2000వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ కార్యవర్గ సభ్యుడిగా నియామకమయ్యారు. 2004లో నల్గొండ నుంచి రెండవసారి లోక్సభకు ఎన్నికయ్యారు.
నేనంటే ప్రత్యేకంగా అభిమానంగా ఉండేవాడు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఒకటి, పార్టీ కలిసి పనిచేయడం ఒక ఎత్తు అయితే, వ్యక్తిగతంగా ఎప్పుడూ నేను చేసే పనులను అభినందిస్తూ ఇంకా బాగా చేయాలని ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహించేవారు. అలాంటి మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి ఈరోజు ఇటీవల కాలంలో సుస్థి కావడం, అనారోగ్యం ఆయనకు లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం, కొంత సఫర్ అయ్యారు. ఏదేమైనా ఆయన ఒక గ్రేట్ లెగసీని మన ముందు వదిలిపెట్టి వెళ్ళారు.
తను నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి వివిధ బాధ్యతల్లో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా, ముఖ్యంగా పేదల పక్షాన పోరాడుతూ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా కమ్యూనిస్ట్ పార్టీకి ఎంపికైన యొక్క మంచి వ్యక్తి, మానవతావాది, సజ్జనుడు శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారి మరణం చాలా విచారకరం.
వారు ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో లేకపోయినా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలి అనే కమ్యూనిస్ట్ పార్టీ తీసుకున్న నిర్ణయంలో వారు కీలక పాత్ర వహించడమే కాకుండా గౌరవప్రదంగా మా అందరికీ కూడా సలహాలు ఇచ్చారు. ఎట్లా సోదరభావంతో విడిపోతే బాగుంటుంది, రెండు రాష్ట్రాలు సోదరభావంగా ఎందుకు విడిపోవాల్సిన ఆవశ్యకత ఏంటి అని మా అందరికీ వారు తెలియజెప్పారు.
సురవరం సుధాకర్ రెడ్డి గారితోని దాదాపు నాకు 25 సంవత్సరాల అనుబంధం ఉంది. నేను లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నటువంటి కాలం నుంచి ప్రతి పోరాటంలో సుధాకర్ రెడ్డి గారు ప్రోత్సహించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మేము పెట్టిన ప్రతి మీటింగ్కు తనను పిలిచిన ప్రతి సందర్భంలో కూడా వచ్చి మాకు అండగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ 3200 తండాలు పంచాయతీలు అయినాయంటే ఆ పంచాయతీల పోరాటంలో సుధాకర్ రెడ్డి గారి సహకారం ఎనలేనిది.
మలిదశ తెలంగాణ ఉద్యమంలో సిపిఐ పార్టీ లైన్ని మార్చి తెలంగాణ ఏర్పాటుకు సహకరించడంలో సురవరం పాత్ర మరువలేనిది. సుధాకర్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మొదట్లో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు మద్దతు తెలిపిన సిపిఐ ఆ తర్వాత ప్రత్యేక ప్యాకేజీతో తెలంగాణలోని వెనుకబాటుతనాన్ని రూపుమాపవచ్చని భావించింది. అయితే ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం తప్ప తెలంగాణకు వేరే మార్గం లేదని గుర్తించి సిపిఐ వైఖరిని మార్చుకుంది.
ప్రత్యేక తెలంగాణ నినాదాన్నిచ్చింది. ఈ నిర్ణయం మారటంలో సురవరం సుధాకర్ రెడ్డి ప్రధాన పాత్ర పోషించారు. సామాజిక అసమానతలపై సురవరంకి బలమైన అభిప్రాయాలున్నాయి. లాల్ నీల్ మైత్రి కోసం ఆయన అనేక ప్రసంగాలు చేశారు.
సురవరం సుధాకర్ రెడ్డి గారికి నా తరఫున, తెలంగాణ జనసమితి తరఫున, తెలంగాణ ఉద్యమం తరఫున నివాళులర్పిస్తున్నా. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి అండగా నిలిచినటువంటి కొద్దిమంది శక్తుల్లో ఆయన ఒకరు. జాతీయ స్థాయిలో చాలా శక్తులను కూడగట్టడంలోనూ తెలంగాణ రాష్ట్ర సాధనకు సంపూర్ణంగా ఆయన తోడ్పాటును అందించారు. వారు ఒక్క తెలంగాణ ఉద్యమం అనే కాదు, ప్రజలు తమ హక్కుల కోసం, ఒక ప్రగతిశీలమైన సమాజం కోసం తన జీవితాంతం పోరాటాలు జరిపారు. అటువంటి పోరాటాలు జరిపిన వ్యక్తి ఇవాళ లేకపోవటం బాధాకరం.
నేను ఒకసారి ఇదే మగ్దూం భవన్లో లెక్చర్ ఇవ్వడానికి వస్తే అప్పటికి ఆయన ఆరోగ్యం బాగాలేదు, కానీ ఆ సభకు వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అయితే నేను హరగోపాల్ గారు లెక్చర్ వినడానికి వచ్చాను. అది దానికి చాలా మాడెస్టీ కావాలి, మనిషిలో చాలా అంటే ఒక సున్నితమైన మనసు, ఇంకొకరు ఆరోగ్యం బాగాలేకున్న ఒక లెక్చర్ వినడానికి నాకైతే అది చాలా గౌరవంగా అనిపించింది. సుధాకర్ రెడ్డి గారితో ఎప్పుడు మనము మాట్లాడినా సౌమ్యంగా, ప్రజల పక్షాన, తర్వాత నిజాయితీగా ఆయన మాట్లాడే ఎంత అయితే వ్యక్తిగా, ఒక కమ్యూనిస్ట్ అంటే ఏదో ఆవేశంగా ఉంటారు, ఆవేశంగా మాట్లాడతారు, వాళ్ళకి పెద్ద మీసాలు ఉంటాయి, ఇట్లా ఉంటాయి బయట ప్రచారాలు. సుదర్శన్ రెడ్డి గారిని చూస్తే కమ్యూనిస్ట్ అంటే ఎంత మానవీయంగా ఉంటాడు, కమ్యూనిస్ట్ అనేవాడు ఎంత ఎత్తుగా ఎదిగి ఉంటాడు, కమ్యూనిస్ట్ అనేవాడు ప్రజల యొక్క సమస్యకి ఎట్లా స్పందిస్తాడు అనడానికి సుధాకర్ రెడ్డి గారు ఒక నిలువైనటువంటి ఒక అద్దం లాంటి వాడు.
నిరాడంబరత్వం, శాంత స్వభావం, ఆచితూచి అడుగు వేయటం, బలమైన రాజకీయ దృక్పథం కలిగి ఉండే సురవరం గారి పట్ల పార్టీ శ్రేణులకు ఎనలేని అభిమానం. ఆయనలోని ఆ వ్యక్తిత్వం సురవరంని ఉన్నత శిఖరాల్లో ఉంచింది. స్వతహాగా మృదు స్వభావి అయిన సురవరం కార్యదీక్షలో మాత్రం అత్యంత కఠినంగా ఉండేవారు. తమ పార్టీ పట్ల, తను నమ్మిన సిద్ధాంతం పట్ల ఆయన అకుంఠిత దీక్ష అనన్య సామాన్యమైంది. ఏ స్థాయి నాయకుడిగా ఉన్నా కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండేవారు సురవరం. మహిళల పట్ల, కార్మికుల పట్ల ఆయనకున్న ప్రత్యేక అభిమానం ఆయా రంగాల్లో స్త్రీలను ప్రోత్సహించేందుకు ఎంతో కృషి చేశారు. అదే స్ఫూర్తితో సురవరం జీవన సహచరి విజయలక్ష్మి గారు సిపిఐ ట్రేడ్ యూనియన్ ఏఐటియుసిలో జాతీయ స్థాయి నాయకత్వంలో పనిచేశారు. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో వచ్చిన మనకు తెలియని మన చరిత్ర లాంటి స్త్రీవాద ఉద్యమ పుస్తకాలను చదవాలంటూ కార్యకర్తలను ప్రోత్సహించేవారు.
మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు లెనిన్ ఓ మాట అంటాడు, ఓ కమ్యూనిస్టు ఎడ్యుకేటర్గా ఉండాలి, ప్రాపగండిస్ట్గా ఉండాలి, ఆర్గనైజర్గా ఉండాలి.
కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఈ మూడు లక్షణాలు సంపూర్ణంగా కలిగిన గొప్ప కమ్యూనిస్ట్ నాయకుడు. విద్యార్థి దశలో స్కూల్ విద్యార్థుల సమస్యలపై నుంచి మొదలుకొని బషీర్బాగ్లో విద్యుత్ ఆందోళన వరకు అవిశ్రాంతంగా ప్రజా పోరాటాల్లో ఉన్నాడు. పాత్రికేయుడిగా, సంపాదకుడిగా, రచయితగా, సిద్ధాంతకర్తగా భారతదేశంలో ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లాడు.
ఒక శిఖరం మాయమైనట్టు, ఒక సముద్రం ఇంకిపోయినట్టు, ఒక ప్రజానేస్తం ఇవాళ ఆకాశంలో అరుణతారగా నిలిచిపోయిన ఒక విషాదమైన ఈ సమయంలో ముందుగా వారికి నా జోహార్లు.
విద్యుత్ ఉద్యమం లాంటి ప్రజా ఉద్యమాల్లో సురవరం గారి పాత్ర కీలకమైంది. ఎంపీగా పార్లమెంట్లో కార్మికులు, రైతు కూలీలు, నిరుపేదల సమస్యలపై గొంతెత్తి నినదించారు. వ్యవసాయ సంక్షోభం, కార్మికుల హక్కులు, ఆర్థిక విధానాలపై నిరంతరం గళమెత్తారు.
ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఎన్నికైన తర్వాత ముఖ్యంగా ఆయన చేసిన మహోన్నత ఉద్యమాల్లో విద్యుత్ వ్యతిరేకంగా జరిగిన అమోఘమైన పోరాటం ఏమవుతుందో, విద్యుత్ సంస్కరణలు కావాలని చేసిన పోరాటం ఏమవుతుందో ఆ పోరాటం కానీ, అలాగే తెలంగాణ ఉద్యమాన్ని బాహటంగా సపోర్ట్ చేయడం విషయంలో ఆయన అమోఘంగా సపోర్ట్ చేయడు. ఆయన తెలుగు కమ్యూనిస్ట్ పార్టీ అంటే సమైక్యాంధ్ర, అలాంటి దాన్ని ఆయన ఆ గిరిని ఆ భరిని దాటేసి సెపరేట్ తెలంగాణ కావాలి, సెపరేట్ ఆంధ్రప్రదేశ్ కావాలని పోరాటం చేసి తీర్మానం చేయించాడు. ఆయన సిపిఐ తరఫున అమోఘంగా తెలంగాణ రాష్ట్ర సాధనకి కృషి చేశాడు ఆయన.
ఆ రోజు రెండు పక్షాలకు సిపిఐ సిపిఎంకి రెండు కళ్ళుగా నా తెలుగు బిడ్డలో ఏచూరి గారు, సుధాకర్ రెడ్డి గారు ఉండేవారు. దాదాపు 2.5 దశాబ్దాల క్రితం ఆ పుస్తకావిష్కరణ పిలిచినప్పుడు విధానాల్లో వైరుధ్యం ఉన్నా సరే గౌరవంగా వచ్చిన ఒక మానవతావాది సుధాకర్ రెడ్డి గారు. చిరకాల పరిచయస్తులు. ఇవాళ వామపక్ష ఉద్యమానికే కాక దేశ చరిత్రలో ఒక్క గొప్ప పార్లమెంటేరిని, ఒక మానవతావాదిని ఇవాళ కోల్పోయాం. చాలా కాలంగా కొంత అనారోగ్యంగా ఉన్నవారు ఇవాళ వారు కోల్పోయింది. ఇవాళ దేశం తిరిగి భర్తీ చేయడం చాలా కష్టం. అందువల్ల వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తా. జోహార్లు, లాల్ సలాం.
సురవరం గారు సుదీర్ఘకాలం 25 ఏళ్ల పాటు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 2012లో పాట్నాలో జరిగిన జాతీయ మహాసభల్లో తొలిసారి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2015లో పుదుచ్చేరిలో, 2018లో కొల్లాంలో జరిగిన సిపిఐ మహాసభల్లోనూ మొత్తం 3 సార్లు భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. 2021 వరకు పదవీకాలం ఉన్నప్పటికీ ఆరోగ్యం సహకరించకపోవడంతో 2019 జూలై 24న స్వయంగా తప్పుకున్నారు సురవరం గారు.
జాతీయ స్థాయిలో సెంట్రల్ రాజేశ్వరరావు గారి తర్వాత ఓ తెలుగువాడిగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి వారు ప్రధాన కార్యదర్శి కావడం మనందరికీ చాలా గర్వకారణం. గొప్ప ఫ్యామిలీ, గొప్ప కుటుంబం, చాలా త్యాగం చేసిన కుటుంబం, మంచి భావజాలానికి కట్టుబడినటువంటి కుటుంబం.
ఉన్నత వర్గాలలో పుట్టినప్పటికీ పేద ప్రజల కోసమే జీవితాన్ని అంకితం చేసినటువంటి త్యాగ పురుషుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక మాటలో చెప్పాలంటే బడుగు బలహీన వర్గాలకి మరి ఎప్పుడూ అండగా ఉండటమే కాక వాళ్ళ జీవితం కోసం వాళ్ళను బాగు చేయాలని తన జీవితాన్ని అనేక రకాలుగా మరి త్యాగం చేసినటువంటి మనిషి.
కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడు, సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గత 2 దశాబ్దాలుగా ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్నారు. ఎంత అనారోగ్యంగా ఉన్నా పార్టీ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఏనాడూ వెనకడుగు వేయలేదు. ఆసుపత్రి బెడ్పై నుంచి కూడా ఉద్యమబోధ చేసేవారు సురవరం గారు.
He was respected by all sections of the people, cutting across ideological lines, political lines. Today we could see how the political parties are reacting to his demise, how different sections of the people of Telangana are reacting to his sad demise. That shows how Comrade Sudhakar Reddy was a great communist.
Suravaram Sudhakar Reddy మృతిపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానన్నారు. వామపక్ష ఉద్యమాల్లో ఆయన పోరాటాన్ని గుర్తు చేసుకున్నారు. సురవరం సేవలను స్మరించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారి మరణం పేదలకు, అదేవిధంగా బహుజనులకు, సిద్ధాంతపరమైన రాజకీయాలను శ్వాసగా పీల్చుకునే ప్రతి ఒక్కరికి తీరని లోటు. విద్యార్థి రాజకీయాల నుండి జాతీయ రాజకీయాల వరకు, చివరి శ్వాస వదిలే వరకు రాజీ పడని నిరాడంబర జీవితం, రాజీ పడని సిద్ధాంత రాజకీయం. ఏఐఎస్ఎఫ్ నుంచి మొదలు పెడితే జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు, పార్లమెంట్ సభ్యుడిగా వివిధ హోదాలలో పనిచేసిన ఏ రోజు కూడా అహంకారము, అహంభావాన్ని తన దరిదాపులకు రానియకుండా కంచుపాడు కామ్రేడ్గా, పాలమూరు జిల్లా బిడ్డగా వారు వన్నె తెచ్చిండ్రు.
సురవరం మృతిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంతాపం ప్రకటించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
ముఖ్యంగా తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన మాట మాట్లాడాల్సి వస్తే, ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ముందుకు వచ్చి పెద్దలు ప్రణబ్ ముఖర్జీ గారి కమిటీ ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తే యూపీఏలో ముందుకు వచ్చి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మద్దతు తెలపడం, పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా వారు మద్దతు ఇవ్వడం, మా వినోద్ గారు అదేవిధంగా మా గౌరవ పార్లమెంట్ సభ్యులందరూ ఆనాడు ప్రత్యేకంగా జాతీయ స్థాయిలో సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా ఆనాడు మాతో కలిసి నడిచిన వారు. ఆ రోజు జాతీయ స్థాయిలో వారితో పాటు కలిసి పనిచేసే ఒక అవకాశం కూడా మా పార్టీకి కలిగింది. వాళ్ళ పెద్దలు కేసీఆర్ గారు వారితో ఉన్న తన అనుభవాలను కూడా గుర్తు చేసుకుంటూ వారి తరపున అదేవిధంగా మా పార్టీ తరపున కూడా ముఖ్యంగా సురవరం గారి కుటుంబం, వారి శ్రీమతి విజయలక్ష్మి గారికి, వారి అబ్బాయి కపిల్ గారికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అభిమానులకి, కార్యకర్తలందరికీ కూడా మా పార్టీ తరపున, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి తరపున హృదయపూర్వకమైన వినమ్రమైన నివాళులు అర్పిస్తూ.
పీడిత వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితకాలమంతా కృషి చేసిన తెలంగాణ మట్టిబిడ్డ సురవరమన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన సేవ విశేషమైందన్నారు కేసీఆర్. ఆయనకు తనకు ఉన్న అనుబంధాన్ని నెమరవేసుకున్నారు.